సో ఈ డిసెంబర్ ఐదు తర్వాత గురువు కర్కాటకం నుండి మిథున రాశికి వెళ్తున్నాడు. నేను చెప్పే ఈ నాలుగు రాశుల వాళ్ళకి గురుబలం పెరగబోతుంది. ఎప్పుడైతే గురువు స్థానాలు రెండు, ఐదు, ఏడు, తొమ్మిది ఈ స్థానాల్లో ఉన్నటువంటి మనకు ద్వాదశ రాశుల్లో ఈ స్థానాలు ఉన్నటువంటి రాశులకి Vrushabha Rasi కానీ, Vruschika Rasi వారు కానీ, Makara Rasi వారు కానీ, ఈ మూడు రాశులకి గురుబలం పెరిగి ఇప్పటి వరకు మీరు ఏదైతే సమస్యలతో సతమతమవుతున్నారో ఖచ్చితంగా ఆ సమస్యలన్నీ సమసిపోతాయి. మీరు మెయిన్ గా విదేశాల్లో ఉంటూ ఉద్యోగం కోల్పోయి లేదా ఉద్యోగం చేస్తూ చేస్తున్న ఉద్యోగాన్ని వదిలేసి బిజినెస్ ప్రారంభించారా? ఆ బిజినెస్ మీకు మందకోడిగా సాగుతుందా? ఆ బిజినెస్ చేస్తున్నారు కానీ డబ్బులు రావట్లేదు, వచ్చిన డబ్బులు వడ్డీలు, లోన్లు, ఈఎంఐలు మీరు ఇంకా అప్పు చేయవలసి వస్తుంటే ఖచ్చితంగా మీకు మీ జాతక ప్రకారం మీ పేరులో ఏదో ఒక దోషం ఉండే ఉంటుంది. మన ఇంట్లో ఏదో ఒక రూమ్ లో పవర్ సమస్య ఉంటేనే ఇంట్లో మెయిన్ మెయిన్ అనేది ఆఫ్ అయిపోతుంది. అలానే మీ జీవితంలో డబ్బు సంపాదించలేకపోతున్నారంటే ఖచ్చితంగా మీ పేరులో ఏదో ఒక దోషం ఉంటుంది. పేరును సరి చేసుకోవడం అని అంటే మీ పేరులో ఉన్నటువంటి ఓవెల్స్, ఎవరి పేరులో అయితే ఒక ఓవెల్ కానీ, మూడు ఓవెల్స్ కానీ, ఐదు ఓవెల్స్ కానీ ఉంటాయో వాళ్ళ జీవితంలో ఎప్పటికీ లక్ష్మీదేవి నిలబడదు. వీళ్ళు మధ్యవర్తిత్వం చేసినా ఎప్పటికీ డబ్బులు నష్టపోతూనే ఉంటారు. మెయిన్ గా పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వాళ్ళు పార్ట్నర్షిప్లు చేస్తారు, అనూహ్యంగా లాభాలు గడిస్తారు, ఎక్కువ మొత్తంలో పెట్టుబడి పెట్టి అనూ అనూహ్యంగా నష్టాల బారిన పడిపోతారు. ఒకసారి ఎవరైతే ఎవరి పేర్లో అయితే ఒకటి, మూడు, ఐదు ఓవెల్స్ ఉన్నాయో వాళ్ళు Vrushabha Rasi, Vruschika Rasi, మకర రాశికి చెందిన వారైతే మీ పేరులోని సంఖ్యాబలాన్ని సరిచేసుకోండి. ఖచ్చితంగా మీ జీవితంలో ఊహించినంత డబ్బు మీరు చూడబోతున్నారు.